తగ్గించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు నిరసన కార్యక్రమం తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు చంద్రబాబు నాయుడు గారు మాకు అధికారాన్ని ఇస్తే మేము కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాము, మీ అందరికీ మేలు చేస్తామని చెప్పి ఉచిత హామీలు ఇచ్చి ఈ కూటమి ప్రభుత్వం గద్దెనెక్కింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం చూస్తే ఈ 6 మాసాల్లో ఒక్క పింఛన్ తప్పితే ఏ పథకం అమలు కాలేదు. ముఖ్యంగా సూపర్ 6, సూపర్ 7 మేము వస్తే నీకు పింఛను, నీకు 15,000, నీకు 18,000, నీకు 20,000, నీకు 45,000, రైతులకు 20,000 అని చెప్పి మోసపూరితమైన హామీలు ఇచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మనం చూసుకుంటూ పోతే కరెంట్ ఛార్జీలు మనం మాట్లాడుతున్నాం, ఈరోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాం. పోయిన నెలలో 5,000 కోట్ల పైచిలుకు ఛార్జీల రూపంలో పెంచి ఆ పైసలంతా కూడా రాబట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ జనవరిలో దగ్గర దగ్గర 9,000 పైచిలుకు కోట్ల రూపాయలు ప్రజల నెత్తినేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. మొత్తం కలిపి 15,000 కోట్ల రూపాయలని జనవరిలో తీయాలని చెప్పేసి, రాబట్టాలని చెప్పేసి కూడా ఒక ప్లాన్ వ్యూహం రచించారు చంద్రబాబు నాయుడు గారు. ఒకటే అడుగుతున్నాం, ఎలక్షన్ ముందు మీరు చెప్పింది ఏందయ్యా, ఇప్పుడు చేస్తుంది ఏంటి? ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు అందరూ కూడా 200 యూనిట్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు. దాన్ని కూడా తీసేసి వాళ్ళకు కూడా నడ్డి విరిచే కార్యక్రమం చేస్తారు మీరు. ఒకటే అడుగుతున్నాము సూటిగా, మీరు చెప్పింది ఏంటి, చేస్తుంది ఏంటి? ప్రజలందరూ కూడా ఏం చేయాలో అర్థం కాక దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ముఖ్యంగా పథకాలన్నీ కూడా ఇస్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా ఎక్కువ ఇస్తారని చెప్పేసి మిమ్మల్ని నమ్మారు, మీకు ఓట్లేశారు, మంచి మెజార్టీ మీకు ఇచ్చారు. మీరు చేస్తున్న చూస్తే ఒక్క పింఛన్ తప్పితే ఏ కార్యక్రమం మీరు చేయలేదు. చేయకపోగా రేట్లన్నీ కూడా ఛార్జీలు పెంచేసి బాదుడే బాదుడే కార్యక్రమం చేస్తారు. దీనికి నిరసనగా దీనికి మేము అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరం కూడా మేము ఖండిస్తున్నాం. అదే విధంగా పింఛన్ తప్పితే మీరేది ఇవ్వలేదు. కారణం ఏం తెలుసా? ఈ డబ్బంతా కూడా దోసుకో, దాసుకో, పంచుకో కార్యక్రమం చేస్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఎక్కడ చూసినా ఇసుక దోసుకుంటారు, రేషన్ బియ్యం దోసుకుంటున్నారు. ఏ స్థాయిలో అంటే గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి, ఎమ్మెల్యే కాదు ముఖ్యమంత్రి, వాళ్ళ బాబు లోకేష్ బాబు గారు, ఇలా దోసుకో దాసుకో కార్యక్రమం తప్పితే ప్రజలకు మంచి కార్యక్రమం ఏది కూడా మీరు చేయట్లేదు. ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఎంతో విశ్వాసంతో మీరు అనుభవజ్ఞులు, జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేస్తారని చెప్పి నమ్మి మీ కోట్లు వేస్తే మీరు ప్రజలందరూ కూడా నట్టేట ముంచేశారు. ఎంత తెలిసిన విషయమే. ఇప్పుడైనా మీరు బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క హామీ మీరు నెరవేర్చగలగాలి. ఎందుకంటే నెరవేర్చలేని పక్షంలో మేమందరం కూడా ప్రజల పక్షాన్ని రోడ్డు మీదకి వస్తాం, ధర్నాలు చేస్తాం. ఇది ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో మీరు ఇచ్చిన హామీలు అన్ని కూడా మీ మెడలు వంచి ఇచ్చే మార్గం వచ్చి తెచ్చే మార్గం మేము చేస్తామని చెప్పి ఈ సభ తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా మహిళలందరికీ కూడా మేము మేలు చేస్తాం. రైతులందరూ కూడా 20,000 రూపాయలు రైతు భరోసా పథకం ఇస్తామని చెప్పారు. అదేవిధంగా వితంతు పింఛన్లు, పెళ్లి వాళ్ళకి డబ్బులు, నిరుద్యోగులకి, ఇలా దగ్గర దగ్గర సూపర్ 6 తో పాటు ఇంకో 10-14 హామీలు ఇచ్చారు. ఏ హామీ నెరవేరలేదు, నెరవేర్చాలన్న ఆలోచన మీకు లేదు. ఎక్కడ బడ్జెట్ లో కూడా ఏ హామీకి ఏ పథకానికి మీరు బడ్జెట్ కేటాయించారు. ఒకటే దోసుకో దాసుకో కార్యక్రమం చేస్తున్నారు. ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తాం. రాబోయే రోజుల్లో హామీలన్నీ నెరవేర్చడానికి మేము కృషి చేస్తామని చెప్పేసి కూడా మేము హామీ ఇస్తున్నాను, భరోసా కల్పిస్తున్నాను. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 మండలాలు మున్సిపాలిటీ కూడా వచ్చారు ప్రజలు స్వచ్ఛందంగా. ముఖ్యంగా ప్రతి మండలంలో ఎక్కడ చూసినా కూడా ఇబ్బంది పడుతున్నారు. జగనన్న పరిపాలనలో, ఆ సువర్ణ పరిపాలనలో మాకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు పథకాల రూపంలో వచ్చినాయ్యా, ఆ డబ్బు అయిపోయింది, మేము మోసపోయాము, దిక్కుదోసిన పరిస్థితి అని చెప్పి ఒక పదం చెప్తారు. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయాలి. మనం నమ్మి మనకు ఓట్లు వేసారు, పథకాలు ఇచ్చే వాళ్ళని కూడా పక్కన పెట్టి మన ఓట్లు వేస్తే ఒక్క పథకాన్ని కూడా మనం అమలు చేయలేకపోయామని చెప్పి ఇప్పుడు తెలుసుకొని ఈ నిరసన కార్యక్రమాలు చేస్తారు రాష్ట్ర వ్యాప్తంగా. జగన్ ఆదేశాల మేరకు తెలుసుకొని పథకాలు ఇవ్వాలి. ఇవ్వని పక్షంలో చంద్రబాబు నాయుడు గారు మెడలు వంచైనా కూడా ఉచిత విద్యుత్తు, 200 యూనిట్లు ఇవన్నీ కూడా కొనసాగిస్తారని చెప్పి అందరూ కూడా తెలియపరుస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు కందుకూరు కాన్స్టిట్యున్సీ, ఉలవపాడు, గుడ్లూరు, కందుకూరు మండలం, వివిపాలెం, లింగసముద్రం మండలం, కనిగిరి పనులు చేసిన నాయకులందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ మనం ఈ పోరాటాన్ని కొనసాగించాలి. ఏదైతే ఈ రోజు బాధ్యతగా వచ్చారో కార్యకర్తలుగా మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మనం ఇప్పుడు ఈ యొక్క నిరసన కార్యక్రమం మనం ముగించుకొని డిఈ గారికి వినతి పత్రం ఇస్తున్నాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందో అవన్నీ కూడా అందులో పొందుపరిచాం. వారి ద్వారాగా ఈ గవర్నమెంట్ తెలియపరుస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం చేసి అందరూ కూడా ధన్యవాదాలు.